మన పిల్లల భవిష్యత్తు మన చేతుల్లో ఉంది. తల్లిదండ్రులుగా మన తోడుగా నిలుద్దాం. మన పిల్లల భవిష్యత్తు మన చేతుల్లో ఉంది.
కాకపోతే సునంద మేడము జూన్ నెల నుంచి డిసెంబర్ నెల వరకు ఐదు నుంచి ఆరు గంటల వరకు పాఠశాల అయిపోయిన తర్వాత ఉండి పిల్లలకు నేర్పించి మన పాఠశాలను ఎక్కడికో తీసుకొని పోయింది. అదే విధంగా సైనిక్ స్కూల్ అంటే మొత్తం మా టీచర్స్ అందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
పార్థసారథి తల్లిదండ్రులు మరియు శ్రీకర్ వాళ్ళ మదరు, తనుశ్రీ వాళ్ళ మదర్ వేదిక మీదకి రండి అమ్మా.
గురువులు చూపిన అడుగు జాడలో మనమంతా ఒకటని ప్రకటిద్దాం. మన పిల్లల గురువులు చూపిన అడుగు జాడలో మనమంతా ఒకటని ప్రకటిద్దాం. మన పిల్లల మన సాక్షిగా పాఠశాల అభివృద్ధి కాంచుకు అడుగులేద్దాం. బడి బాలల బంగారు బాటలు పడుతుంటే పిల్లల అభ్యుదయమే ఉంది. తల్లిదండ్రులుగా మంది తల్లిదండ్రులుగా మనం తోడుగా నిలుద్దాం.
అక్షరాల పూదోటలో గతుల పాటలు.
వేసి చదువు బాగా చెప్పడం వల్లే పిల్లలు బాగా చదువుకొని ఎన్ఎంఎస్ సెలెక్ట్ అయ్యారు.
విద్యార్థులందరికీ శుభోదయం. ఇప్పుడు నేను Sunanda madam and H M madam గురించి మాట్లాడుతున్నాను. సునంద మేడం మాకు రోజు నాలుగు నుంచి ఐదు గంటల వరకు స్పెషల్ క్లాస్ అనేది ఎన్ఎంఎస్ కోసం కేటాయించడం జరిగింది. తర్వాత హెచ్ఎం మేడం కూడా మాకు అప్పుడప్పుడు ఏదైనా సోషల్లో డౌట్స్ వస్తే మేడం కూడా చాలా ఇది చెప్పారు. అందువల్లే మేము ఎన్ఎంఎస్ కొట్టాము. మిగతా టీచర్స్ కూడా మాకు ఏమైనా డౌట్స్ వస్తే వాళ్ళు కూడా డైలీ వన్ అవర్ కృషి తీసుకొని మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ లాంటి సబ్జెక్ట్స్ అన్ని కూడా చెప్పారు. అందుకే మేము ఎన్ఎంఎస్ సెలెక్ట్ అయ్యడం జరిగింది.
Students and all the teachers, నా పేరు సల్మాన్. నేను తొమ్ పదో తరగతి ఏ సెక్షన్ చదువుతున్నాను. నేను ఎన్ఎంఎంఎస్ కోచింగ్ సునంద మేడం తీసుకున్నప్పుడైతే ప్రతి టీచర్ వచ్చి మాకు ఏమన్నా డౌట్ ఉంటే మీరు నాకు మాకు అడగచ్చు, మేము మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఏం భయం లేదు. అంతేకాక సునంద మేడం కానీ మాకు ఎన్ఎంఎంఎస్ మెటీరియల్ చూపించి హెచ్ఎం మేడం సహకారంతో మాకు బాగా మంచి స్కోర్ తె తెచ్చేకి హెల్ప్ చేస్తున్నారు. Thank you.